ఇప్పుడు కూడా నేను స్వాగతిస్తున్నా నాకేం ఎమ్మెల్యే పదవి కంటే నాకు పెద్ద నీలాగా పదవుల కోసం పార్టీలు మార్చుడు పదవుల కోసం అబద్దాలాడు పదవుల కోసం వెలువలు లేని చిల్లర రాజకీయాలు చేయడం నాకు అలవాటు లేదు ఎథిక్స్తో కూడినటువంటి విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయడమే నాకు అలవాటు ఈ రోజు కూడా నేను నా స్టాండ్ మీద నిలబెట్టా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను స్వాగతిస్తున్నా ఆహ్వానిస్తున్నా ఐ రిపీట్ మై స్టాండ్ వంద రోజుల్లో బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయండి రెండు లక్షల రుణమాఫీ చేయండి నేనే నీకు గప్తా నేనే నేను స్వాగతిస్తా సిద్దిపేటకు నా రాజీనామా ఆమోదించుకుంటా నాకు ఎమ్మెల్యే పదవి కంటే కూడా నా ప్రజలకు మేలు జరగడమే నాకు సంతోషం తెలంగాణ ప్రజల కళ్ళల్లో ఆనందమే నా ఆనందం ఒక వ్యక్తిగా నా పదవి కంటే కోట్లాది మంది ప్రజలకు మేలు జరిగితే అంతకంటే గొప్ప ఆనందం నాకు ఇంకోటి ఉండదు ఎవరైనా ఒక చెక్ ఇచ్చినప్పుడు చెక్ బౌన్స్ అయితే ఏముంటుంది చట్ట ప్రకారంగా చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుంది ఇవాళ వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన మీ బాండ్ పేపర్ బౌన్స్ అయింది ఇలా మీకు శిక్ష పడాలి సరే ఇప్పటికైనా చెంపలేసుకొని క్షమాపణ చెప్పి పంద్రా ఆగస్ట్ అని కొత్తగా మళ్ళీ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టినావు కదా ఆ పంద్రా ఆగస్టుకైనా ఆరు గ్యారంటీలు రుణమాఫీ చేస్తానని స్పష్టంగా చెప్పు దానికి నువ్వు సిద్ధమా నేను అడుగుతా ఉన్నా నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేసి రుణమాఫీని పంద ఆగస్టులోగా చేస్తే నేను స్వచ్ఛందంగా స్పీకర్ గారి దగ్గరికి వెళ్లి స్పీకర్ ఫార్మేట్ లో రాజీనామా ఇచ్చి ఆమోదించుకోవడానికి సిద్ధం ఐ స్టాండ్ బై మై వర్డ్ మళ్ళీ ఎన్నికల్లో పోటీ కూడా చేయను నువ్వు సిద్ధమా రాజీనామాకు ఒకవేళ చేయకపోతే కొడంగల్ చౌరస్తాల నువ్వు ముక్కు నేలకు రాస్తావా నేను అడుగుతా ఉన్నా నేను మొన్న చెప్పిన మళ్ళీ ఇవ్వాల్లా చెప్తున్నా మీరు అపాయింట్ చేసిన ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి నేను రాజీనామా పంపిస్తా మీరు పంపించండి ఆరు గ్యారంటీలు రుణమాఫీ పంద్ర ఆగస్టులోగా నువ్వు చేస్తే నేను ఆమోదించుకుంటా చెయ్యకపోతే నువ్వు ఆమోదించుకోవడానికి సిద్ధమా నేను సూటిగా అడుగుతున్నా డొంక దిగుడొద్దు డొల్ల మాటలొద్దు చిల్లర రాజకీయాలు వద్దు స్టెయిట్ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ మీద ఆశించారు కాళ్లల్లో మొక్కారు చేతులల్లో పట్టుకున్నారు ఇలా వంద రోజులు దాటిపోయింది సరే ఇప్పుడు నువ్వు నయా నాటకం పెట్టినావు దేవుడి మీద ఓట్లు ఆనాడేమో ప్రామిసరీ నోట్లు ఇప్పుడు అన్ని గాడ్ ప్రామిస్లు అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రామిసరీ నోట్లు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు ఇప్పుడేమో గాడ్ ప్రామిసులు చేసి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడానికి గండం ఎక్కడానికి నయా నాటకాన్ని తెరలేపారు ఈ ప్రామిసరీ నోట్లు ఎందుకు ఈ గాడ్ ప్రామిస్లు డైరెక్ట్ గా మనమే మాట్లాడదాం పంద్ర ఆగస్టులోగా లోగా ఆరు గ్యారెంటీలు రుణమాఫీ చేస్తావా చేయవా అయితే నేను రాజీనామా చేస్తా లేదంటే నువ్వు చేయ అంటున్నా కుల్లం కుల్ల ఊరికే దేవుణ్ణి ఎందుకు ఇలా మధ్యలో ఒకలేమో దేవుణ్ణి చూపించి ఓట్లాడుగుతారు ఇంకోవలేమో దేవుని మీద ఒట్టు పెట్టి ఓట్లాడుగుతున్నారు ఇదేం నాటకాలు ప్రజలకు మేలు జరగడం కన్నా నా ఎమ్మెల్యే పదవేం నాకు ముఖ్యం కాదు ఇప్పటికైనా మీరు సిద్ధమైతే ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి మీ రాజీనామా లేక పంపండి మీరు పంపిన పది నిమిషాల్లో నేను పంపిస్తా ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినారు మీరు గౌరవంగా మాట్లాడితే హుందాగా ఉంటే రాష్ట్రానికి మంచిది ఇవాళ నువ్వు చేసిన అసందర్భ వ్యాఖ్యల వల్ల మా మీద బురద జల్లాలని చెప్పి నువ్వు చేసిన పిచ్చి ప్రయత్నం వల్ల రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా పోయినాయి రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది ఇవాళ తిమ్మాయిపల్లికి చెందిన ఒక మహిళ మాట్లాడుతూ బిడ్డ పెళ్లి పెట్టుకున్నాము భూమి అమ్ముదామంటే ఎవడు కొనడానికి దిక్కులేడు లేడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అసలు భూమి కొనటోడే దిక్కు లేకుండా అయిపోయింది ఇదేం రాజ్యమో అని అన్నది మొన్నటిదాకానేమో అంతరా అంతరా అని తిరిగిపోయింది ఇప్పుడేమో ఆపదోడి అమ్ముకుందామంటే కూడా తక్కువ ధర అమ్ముకుందామంటే కూడా కొండటోడు దిక్కు లేకుండా అయిపోయిందని నంగనూరు మండలానికి చెందిన తిమ్మాయిపల్లి మహిళ ఏం పేరు ఉండే ఆ మహిళ ఇవాళ చెప్తా ఉండేది నేను పేరు